ఈరోజు స్నాక్ ఆలు సమోసాకి మెయిన్ ఆలు మాత్రం వాడొద్దండి.
ఏం మాట్లాడుతున్నావురా?
చూసారు కదా ఎంత చబ్బి చబ్బిగా అయ్యానో. చపాతీలు ఇక్కడే అండి చేసేది. నాకు ఆ చపాతీ పీట మీద రాదండి. సమోసా వేడి వేడి సమోసా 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 5 రూపీస్ అండి, మీకు మాత్రం 2 రూపీసే.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఇది చూసిన ఒక షేప్లో ఉంది, ఇదేంటి వేరే షేప్లో ఉంది ఇది.
Hello hi, welcome to my channel. నేను మీ ishmartmalayaja. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మా అబ్బాయి నా కోసం ఒక ఆలు సమోసా తెచ్చాడండి. ఒక్కటే తెచ్చాడండి. వాళ్ళేమో కేకులు తెచ్చుకున్నారు, మమ్మీ కొంచెం వెజ్ తింటుంది కాబట్టి ఆలు సమోసా తెచ్చాడు నా కోసం. తెచ్చిన తర్వాత వద్దులేరా ఇప్పుడే తిన్నాను టైట్గా ఉంది అన్నాను. ఎట్లుందా అని కొంచెం మళ్ళీ టేస్ట్ చేద్దాం, ఉంటుంది కదా కొంచెం, ఎన్ని తిన్నా మళ్ళీ ఇంకొకటి తినాలని ఉంటుంది కాబట్టి సరే కొంచెం టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుందండి. సో మా పాప కొంచెం పెట్టాం, మమ్మీ బాగుంది మమ్మీ, మమ్మీ బాగుంది మమ్మీ అని ఇద్దరు కొట్టుకున్నామండి ఆ ఒక్క సమోసా కోసం. సో ఇంకా కొట్టుకోవటం ఎందుకు, మనం ఇంట్లో చేసుకొని తిందాం బంగారం, బాగుంది కదా. మా అమ్మాయి కూడా ఫస్ట్ టైం తిన్నదండి ఆలు సమోసా. వాళ్ళు పిజ్జా బర్గర్లు తింటారు, మన సమోసాలు మన ట్రెడిషనల్ ఫుడ్ ఎందుకు తింటారు? కానీ తిన్న తర్వాత మమ్మీ చాలా బాగుంది మమ్మీ అన్న. సరే ఇంకెందుకు ఆలస్యమని, ఇప్పుడు ఎట్లా వర్షాకాలం వస్తుంది, సో వేడి వేడిగా ఎప్పుడు ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ, బోండాలు, పునుగులు ఇవే కాకుండా మనం ఎప్పుడు సమోసాలు బయటే తింటాము. సరే ఈసారి వేడివేడిగా ఇంట్లో చేసుకొని తిందామని నాకు అనిపించింది. నేను ఆలు సమోసా ఎట్లా చేస్తానో మీకు చూపిస్తాను, మీరు కూడా యాజ్ it ఈస్గా ఫాలో అవ్వండి. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు, రొటీన్ ఫుడ్ అయినప్పుడు, ఈవినింగ్ ఏదైనా ఎమ్మీ ఎమ్మీగా, టేస్టీ టేస్టీగా, స్పైసీ స్పైసీగా తినాలనిపించినప్పుడు ఈ ఆలు సమోసా ట్రై చేయండి. ట్రై చేసి మా వారికి కూడా పెడదాము. ఈ ఆలు సమోసా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఫాస్ట్గా చెప్పేస్తాను, మీరు వినేయండి.
ఓ సాంబు రాసుకోరా.
ఆలు సమోసాకి మెయిన్ ఆలు మాత్రం వాడొద్దండి.
ఏం మాట్లాడుతున్నావురా?
వాడాలండి, అదే వాడాలి. మెయిన్ ఆలు అనమాట. గోధుమ పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మళ్ళీ పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చి దేనికి వాడుతానో ఎండింగ్లో చూపిస్తాను. కర్రీ చేసుకోవటానికి పసుపు, ఉప్పు, కారం, తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ సెట్ చేసి పెట్టుకున్నానండి. ఇక మొదలెడదామా?
ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. చేసుకొని మనం ఎందులో కర్రీ వండుతున్నామో ఆ బాండీ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఆ కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలన్నమాట. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మనకేం కావాలో అవి వేసేసుకుందాం. సో ఆయిల్ హీట్ అయిపోయింది. హీట్ అయిన ఆయిల్లో మనం అన్నీ కలుపుకున్న తాలింపు గింజలు వేయాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలుపుకున్నది ఒక స్పూన్, ఓన్లీ 1 స్పూన్ చాలండి. 1 స్పూన్ తాలింపు గింజలు. నెక్స్ట్ 1 by 1 పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు. ఈ కరివేపాకు నేను ఎప్పుడూ తుంచి వేస్తాను అనమాట. ఎందుకంటే అడ్డొస్తే కొంతమంది తీసేస్తూ ఉంటారు కాబట్టి నేనైతే తుంచి వేసేస్తే వెళ్ళిపోద్ది కడుపులోకి. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇంకేంటండి విశేషాలు? సమ్మర్ హాలిడేస్లో మీరందరూ ఏం చేశారు? నేను ఎటు వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాను. అప్పుడు పాప షూటింగ్ అని అమలాపురం వెళ్ళాను. అమలాపురం తర్వాత ఇంకా ఇంట్లోనే ఉన్నాను. చిన్న చిన్న సిరీసుల కోసం బయటికి వెళ్తాను. మంచిగా తిని పడుకుంటున్నానండి. ఈ ఇయర్ తిన్న మ్యాంగోస్ నేను ఏ ఇయర్ తినలేదండి. అందరూ ప్రేమతో పంపించడం, నేను తింటాం, ప్రేమగా లావైపోవటం అనమాట. చూసారు కదా ఎంత చబ్బి చబ్బిగా అయ్యానో. మ్యాంగోస్ మహిమ అండి. న్యాచురల్గా వచ్చిన ఫ్రూట్స్ తినాలండి. ఇవి ఇయర్లీ వన్సే వస్తాయి, మధ్య మధ్యలో వస్తాయి కానీ అంత టేస్ట్ ఉండవు. ఏ సీజన్కి వచ్చిన ఫ్రూట్స్ ఆ సీజన్కి తినాలి, ఎంజాయ్ చేయాలి, కరిగించాలి, అంతే. మగ్గి ఉంటుంది, కొంచెం కలిపేద్దాం. ఒక 2-3 మినిట్స్ తర్వాత ఆనియన్స్ మగ్గాయండి. ఈ టైంలో మనం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇప్పుడే రుబ్బానండి. ఆలు సమోసా చాలా టేస్టీగా న్యాచురల్ అథెంటిక్ టేస్ట్ రావాలని ఇప్పుడే రుబ్బానండి. సో ఇందులో వేసేసేయాలన్నమాట. వేసేసి మనం కలిపేసేయాలి. కలిపేసుకున్న తర్వాత ఒకసారి చేయగడుక్కోవాలండి. ఎందుకంటే ఈ ఆలులు ఉడకపెట్టిన ఆలులు ఉన్నాయి కదా, అందులో వేయాలి కదా. కొంచెం ఇట్లా మ్యాష్ చేసేసి అందులో వేయాలన్నమాట. అందులో వేస్తే అయిపోతుంది, మగ్గిపోతాయి. కానీ సేఫ్ సైడ్ కొంచెం ఇట్లా అనేసి అందులో వేసేద్దాం. సో ఉడకపెట్టిన ఆలులు ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఏం లేదండి, సేమ్ మన కూర వండుకున్నట్టే ఆలూ కర్రీ వండేసేయాలి అంతే. లేదు అంటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా కొంచెం క్యారెట్, బఠానీ, ఆలు అన్నీ కలుపుకొని మిక్స్డ్ సమోసా కూడా చేసుకోవచ్చు, ఆనియన్ సమోసా చేసుకోవచ్చు, పన్నీర్ సమోసా చేసుకోవచ్చు. చేసుకోవాలనే తపన, ఐడియా ఉంటే ఏ సమోసా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు వేసిన తర్వాత చేయగలుగుకోవాలి.
సో అన్నీ కలిపేసానండి. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు, కొంచెం కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, ఉప్పు కారం వేస్తే ఆ టేస్ట్. ఓన్లీ పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి, రైస్లో వేసుకొని తినేసేటట్టుంది. ఏ మాట కామాట, నేను చాలా బాగా చేస్తానండి వంటలు. నా చేతితో ఏం చేసినా, కారపొడి చేసినా పచ్చడి చేసినా చాలా బాగుంటుందండి. సో ఒక 5 మినిట్స్ ఇట్లా మగ్గనిచ్చేద్దాం, అయిపోతుంది. ఇప్పుడు మనకు అవసరం లేని పక్కన పెట్టుకోవాలి. మెయిన్ పిండి అనమాట. పిండిని ఒక్కసారి జల్లించుకుందాం. ఇక్కడ ఏమండి, ప్యాకెట్ పిండే కదా, ఫ్రెష్ పిండే కదా అని మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మన దగ్గర ఇంట్లో ఏ జల్లెడ ఉంటే ఆ జల్లెడ తీసుకొని పిండి జల్లించుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు కానీ ఏమైనా ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం అన్ని రెస్టారెంట్స్ ఇవన్నీ చూస్తున్నాం, పైకి పేర్లు మాత్రం పెద్ద పెద్ద పేర్లు, నీట్గా 5 స్టార్ రేటింగ్ ఉంటాయి, కానీ లోపల కిచెన్లో మాత్రం చండాలం అండి. ఈ వర్షాకాలం అస్సలు బయటకు తినకండి. అమ్మ ఏమి పెడితే పచ్చడన్నం పెట్టినా, ఆమ్లెట్ అన్నం పెట్టినా, ఏం పెట్టినా తినేసేయండి. కడుపులోకి వెళ్ళాక దేని పని అది చేస్తుందండి. ఓ ఇవే తినాలి అవే తినాలి ఏం లేదు, జస్ట్ టయానికి తిని మంచిగా ఎక్సర్సైజ్ చేస్తే దానంత బెస్ట్ ఇంకేటి లేదండి. మ్యాక్సిమం కుదిరినప్పుడు ఇంట్లో ఫుడ్డే తినాలండి మనం. నేనైతే మా పిల్లలకి అదే పెడతా, పచ్చడి ఉంటే పచ్చడైనా ఆమ్లెట్ వేసైనా పెడతా, కానీ బయట ఎక్కువ ప్రిఫర్ చేయనండి. మీరు కూడా అదే చేయండి. పిండి జల్లిచ్చేసానండి. ఒక్కసారి మన కూర పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. అన్నీ వేసేసామండి కర్రీలో. నేను ఎక్కువ మసాలాలు వాడనండి, ఏది అవసరమో అదే వేస్తాను. నాన్ వెజ్లో మసాలాలు కంపల్సరీ కాబట్టి నాన్ వెజ్లో వేస్తాను, వెజ్లో చాలా తక్కువ వేస్తాను. ఇప్పుడు మన కర్రీలో ఉప్పు కారం సరిపోయిందా ఒక్కసారి టేస్ట్ చేద్దాము.
ఏమైందిరా?
నేను ఏదైనా ఒక్కసారి వేస్తే సెట్ అయిపోద్దండి. మన కర్రీ అయిపోయిందండి. దీన్ని ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేస్తే అది చల్లగా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఈ పిండిలో మీ ఇష్టం అండి, మీకు ఎంత పిండి కావాలంటే అంత తీసుకోవచ్చు. మిగిలింది చపాతీలు చేసుకోవచ్చు, లేకపోతే చపాతీలు చేసి కట్ చేసి గవ్వల్లాగా చేసేసుకొని వేయించుకొని మసాలా హాట్ గవ్వల్లాగా తినేయొచ్చు. స్వీట్ వేస్తే బెల్లము చక్కెర వేస్తే స్వీట్ గవ్వలు, స్వీట్ వేయకపోతే హాట్ గవ్వలు, అంతే. సో ఇందులో కొంచెం ఉప్పు, ఈ చపాతీ పిండికి కావాల్సినంత ఉప్పు. ఈ సమోసాలో వామేస్తారు, ఇట్లా నలిపి వేయాలన్నమాట. ఇది మా అమ్మ చిన్నప్పుడు నేర్పించింది. కొంచెం కడుపులో నొప్పి వస్తే వాము ఇట్లే నలిపి కొంచెం ఉప్పు వేసి ఫుఫు అని ఫుఫు అని ఇచ్చేదన్నమాట. అదే నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. కొంచెం వాము, సాల్ట్ వేసాము, వాము వేసాము, కొంచెం బటర్ వేద్దాము, ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కాబట్టి కొంచెం బటర్ వేద్దాం. కొంతమంది ఆయిల్ కూడా పోసుకుంటారు, డాల్డా ఆయిల్ హీట్ అదే వేడి చేసిన ఆయిల్ కూడా పోసుకోవచ్చు. సో ఇవన్నీ వేసాం కాబట్టి ఒక్కసారి ఇట్లా కలిపేద్దాం పిండిని. ఇంకా క్రిస్పీగా రావాలనుకుంటే మీరు కొంచెం వంట సోడా కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇట్లా కలిపేసి దీన్ని వాటర్తో చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలన్నమాట.
చూసి కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, మరీ మెత్తగా వద్దు, గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మళ్ళీ నూనె ఎక్కువ లాగుద్ది. సో గట్టిగా చేసుకోవాలి. కలుపుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా తక్కువ తక్కువ వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. గట్టిగా ఇలా ఉండాలన్నమాట. ఇలా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఈలోపు మన కర్రీ చల్లగా అవుతుంది. అది ఒక 5 మినిట్స్ కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా అయిపోతుంది. చపాతీలు ఇక్కడే అండి చేసేది. నాకు ఆ చపాతీ పీట మీద రాదండి, నేను చేస్తుంటే ఆ పీట కదిలిపోతూ ఉంటుంది. సో అందుకే నేను ఫ్లోరే వాడతాను అనమాట. ఇందులో మనకు కావాల్సినంత ఆయిల్ పోసేద్దామండి. కొంచెం సమోసాకి ఎక్కువ ఆయిలే పడుతుంది, అంటే మునగాలి కాబట్టి. ఇది హీట్ అవుతూ ఉంటుంది. మనము చపాతీలు చేసుకుందాం. రెడీ అయిన పిండిని ఇదంతా క్లీన్గా తుడిచేసుకున్నానండి. సో ఇట్లా అనుకోని పిండి మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకోవాలన్నమాట. చూసారండి, చేత్తో తీసిన దానికి చాకుతో కట్ చేసిన దానికి ఎంత తేడా ఉందో. బిస్కెట్స్ లాగా ఉన్నాయి కదా ఇవి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఇలా అయిన వాటిని మనం ఇలా ఇలా చేసి ఒక చపాతీ చేస్తే 2 సమోసాలు వస్తాయండి. పక్కన ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పొడి పిండి తీసుకొని చపాతీలు చేసుకోవాలన్నమాట. సైజ్ మీ ఇష్టం, నాకు ఏ సైజ్ వస్తే ఆ సైజ్ చేస్తానండి. మ్యాక్సిమం నాకైతే చిన్న సైజే వస్తాయి. పొడి పిండి వేసుకోవాలి, మనం ఇట్లా చపాతీలు చేసుకోవాలి. కొంచెం ఓవెల్ షేప్లోనే చేసుకోవాలండి. ఇంత పొడుగు వచ్చేసింది ఏంటండి? సరే ఉండనియండి అట్లా. ఇలా కొంచెం ఓవెల్ షేప్లోనే చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా కొంచెం లావుగా చేసుకోవాలి. ఇక్కడ పెట్టుకోండి, ఎందుకంటే మనకి మళ్ళీ తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకోవాలన్నమాట. అది చేశానండి, ఇంకొకటి చేస్తే అయిపోద్ది మనకి. కేవలం మా పాప బాగుంది మమ్మీ అన్న దానికోసం నేను చేస్తున్నానండి సమోసా. మీ అందరికీ ఏ సమోసాలు ఇష్టం అండి? ఆనియన్ సమోసానా, కార్న్ సమోసానా, మిక్స్డ్ వెజిటబుల్ సమోసానా, చికెన్ సమోసానా, మటన్ సమోసానా? మన ఇష్టం అండి, మనం ఏమైనా చేసుకోవచ్చు. నాకైతే ఆనియన్ సమోసా ఇష్టము. ఆలు సమోసాలో ఆలు పక్కన పెడతా, సమోసా తినేస్తా. కార్న్ సమోసా కూడా బాగానే ఉంటుందండి. అన్ని లేయర్స్ అయిపోయినాయి అనమాట. ఈ లేయర్స్ని మనం ఇట్లా హాఫ్గా కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేసేయాలన్నమాట. మనకి సమోసా కావాల్సిన బేస్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకుందామండి. ఫస్ట్ మనం కొంచెం మొత్తం వాటర్ స్ప్రెడ్ చేసేసాలన్నమాట. చివర్లో కొంచెం వాటర్ స్ప్రెడ్ చేయాలి, ఎందుకంటే గమ్ లాగా అతుక్కుంటుంది అనమాట. సో మొత్తం వాటర్ స్ప్రెడ్ చేసి వీటిని మనం ఒక కోన్ షేపు ఇట్లా అనేసి ఇట్లా ఒక కోన్ షేపు చేసేసుకోవాలన్నమాట. చేసుకొని ఈ కోన్లో మనకి ఎంత కర్రీ కావాలో అంతే వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెమే వేసుకుంటే బెటరు, ఎందుకంటే మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ చివర్లు మనము పేస్ట్ చేసేసేయాలన్నమాట. నేనైతే చిన్న సమోసాలనే చేస్తున్నానండి.
చేసుకున్నవన్నీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ ఇలా చేసుకోవాలి. కొంచెం వాటర్ స్ప్రెడ్ చేసి ఇలా కోన్ లాగా ఫామ్ చేసుకొని ఆ కోన్లో మనం చేసుకున్న స్టఫింగ్ వేసేయాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ కర్రీ, మళ్ళీ వాటర్, సేమ్ అన్నీ అలా చేసేసుకోవాలన్నమాట. ఏదైనా చేస్తూ ఉంటే ఈజీ అయిపోద్దండి, ఏది బ్రహ్మ విద్య కాదు, చెయ్యాలి అంతే. అయిపోయింది. టక్ టక్ అన్నీ చేసేద్దాం. ఇప్పుడు 6 అంటే 6 2 జా ఎంత కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే 12 అనుకుంటున్నా, 6 2 12 అనమాట. అయిపోయాయండి అన్నీ. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు 1 by 1 ఇందులో వేసేసుకుందాం మనము. జాగ్రత్త అండి, సైడ్ నుంచి వేయాలి, మధ్యలో వేసానుకో మన మీద పడుద్ది. ఇవి కొంచెం ఒక 2 minutes fry అయిన తర్వాత కలుపుదాం మనం. ఏమండి మా చిల్లులు గంట కనబడట్లేదు, ఎక్కడ పెట్టేశానో, మామూలు గంటతోనే తీస్తున్నాను. ఇందాక చెప్పాను కదా ఈ పచ్చిమిర్చితో పని ఉందని. ఈ పచ్చిమిర్చిని కొంచెం ఘాటు పెట్టేసి ఆయిల్లో ఫ్రై చేసేసి కొంచెం ఉప్పు నిమ్మకాయ పిండేసి ఆ సమోసాతో తింటే సూపర్ కాంబినేషన్. 2 minutes అయింది, కొంచెం కొంచెం కలిపేద్దాం. ఏ హే సూపర్ అండి ఓయ్, నా సమోసాలు చాలా బాగా తేలుతున్నాయి. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? సామోసా ఎటు నుంచి చదివినా సేమే, సామోసా. ఈ సమోసాలు కూడా అట్లే ఉంటాయండి, ఎటు నుంచి చూసినా ట్రయాంగిల్లోనే ఉంటాయి, అందుకే ఆ పేరు పెట్టారేమో. ఇప్పుడే వచ్చింది నాకు ఐడియా. అందుకేనండి అప్పుడప్పుడు వాడుతూ ఉంటే ఐడియాలు వస్తాయి, వాడకపోతే అవి కూడా నిద్రపోతూ ఉంటాయి అన్నమాట. కర్రీ మంచిగా ఉడికిందండి. మళ్ళీ ఈ ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంది. అబ్బా ఆయిల్ ఫుడ్ అనే ఫీల్ అవ్వకండి, మనం ఏం రోజు తినాం కదా, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకుంటాము. వర్షం పడ్డప్పుడు కొంచెం తినాలనిపించినప్పుడు చేసుకుంటాం. రోజు తినాం కాబట్టి ఎప్పుడో ఒకసారి తింటే మంచిదేలేండి. మనకి కాంప్లెక్షన్ ఉండాలంటే కొంచెం ఆయిల్ తినాలి, ఫ్యాట్స్ ఉంటేనే కొంచెం మన ఫేస్ షైనీ షైనీగా యాక్టివ్గా ఉంటుందన్నమాట. సో ఇట్లా బ్రౌనిష్ కలర్లో వచ్చినప్పుడు తీసేయాలన్నమాట మనం. అయిపోయాయండి గోల్డెన్ బ్రౌన్లో. 1 by 1 మనం ఇందులో తీసేద్దాం. ఏం ఆయిలే పీల్చట్లేదండి. ఓయ్, ఏమనున్నా ఈ మూకుల్లో ఉంటుంది ఆయిల్, ఆయిల్లో ఆమ్లెట్ వేసేస్తే సరిపోద్ది అనమాట. అసలు ఆయిలే లేదులేండి. వీటిని గంట కింద పెట్టేసి వీటి గంట పైన ఇవి పెట్టాలండి. పెడితే ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోద్ది అనమాట. తర్వాత పైవి మనం తీసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మిగిలిన వేసేద్దాం. డన్. 2 minutes తర్వాత కలుపుదాం. సెకండ్ రౌండ్ కాలుతూ ఉంటుంది, అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టేసుకుందామండి. డైరెక్ట్గా వేస్తే మళ్ళీ పేలి మన మీద పడిపోతుంది అనమాట. జస్ట్ వచ్చినట్టు పెట్టేసి అందులో పడేయటమే ఆయిల్లో. కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకనే చూసారా మీరు ఎప్పుడైనా సమోసాలు ఇచ్చేటప్పుడు పచ్చిమిర్చి కూడా ఇస్తారు, బాగుంటుంది. ఉప్పు లెమన్ పిండేసి ఇచ్చేస్తారనమాట. ఇట్లా ఘాట్లు పెట్టేయాలన్నమాట. చూస్తూ ఉండండి, ఘాట్లు పెడుతూ ఉండండి మీరు కూడా జాగ్రత్త.
ఇవి కూడా అయిపోయాయండి, తీసేద్దాం వీటిని కూడా. మనం పిండి గట్టిగా కలుపుకోవటం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చలేదండి. ఈ ఆయిల్లోనే ఇవి వేసేద్దామండి. నేను గ్యాస్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసిన తర్వాత ఆ హీట్ ఆయిల్లోనే ఈ పచ్చిమిర్చి వేసేసాను. ఇవి ఫ్రై అయిపోతుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగా స్విమ్ చేస్తున్నాయో అవి. మిర్చిని కూడా ఇందులో తీసేద్దామండి. పచ్చిమిర్చి స్మెల్ చాలా బాగా వస్తుందండి. చూసారండి, నేను ఆయిల్ ఎంత పోసానో అంతే ఉంది యాజ్ it ఈస్గా. ఇంకా మనకి పొయ్యితో పని లేదు కాబట్టి పక్కన పెట్టేద్దాము. ఈ పచ్చిమిర్చిలో కొంచెం ఉప్పు జల్లుదామండి. కారం ఉప్పు కాంబినేషన్ కదా, కొంచెం ఉప్పు జల్లి, ఉప్పు తర్వాత కొంచెం నిమ్మకాయ, పుల్ల పుల్లగా బాగుంటుంది కదా నిమ్మకాయ. నిమ్మకాయ గుడ్ ఫర్ ఫ్యాట్, ఫ్యాట్ని కట్ చేస్తుందంట. మనకు తెలియదు ఏం చేస్తుందో కానీ అందరూ అంటారు కాబట్టి మనం కూడా చెప్పేయటమే. సో ఈ పచ్చిమిర్చిని మనం ఈ సమోసా మధ్యలో పెట్టేద్దాం. ఇలా తయారైన సమోసాని ఏం చేయాలి చెప్పిన, ఇట్లా చేతిలో పట్టుకుని సమోసా వేడి వేడి సమోసా, సమోసా వేడి వేడి ఆనియన్ సమోసా, కార్న్ సమోసా, ఆలూ సమోసా కావాలండి మీకు? కావాలా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సమోసా 5 రూపీస్ అండి, మీకు మాత్రం 2 రూపీసే.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
బాగా అమ్మాను కదండి.
సూపర్.
అమ్మిన తర్వాత ఒక సమోసా నేను కూడా కొనుక్కుంటున్నాను, నా సమోసా నేనే కొనుక్కుంటున్నాను అనమాట. కొనుక్కుంటే టేస్టీగా ఉంటాయండి, చేస్తే టేస్టీగా ఉండవు. ఎందుకంటే వాళ్ళు అన్నీ కలుపుతారు కాబట్టి టేస్టీగా ఉంటాయి అనమాట. ఏమండి మీకు కూడా తినబుద్ధి అవుతుందా? సారీ అండి. స్వర్గం ఎవరండి పైన ఉందన్నది ఇక్కడే ఉందండి, ఇలాంటి ఫుడ్లోనే ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను చెప్పటం కాదు కానీ మీరు కూడా చేసుకొని తినండి. ఇప్పుడు మన సార్ రివ్యూ ఎలా ఉందో తెలుసుకుందాం రండి. మామూలు
ఏందమ్ముడు
ఒక స్నాక్ ఐటెం ఎటు నుంచి చదివినా సేమే ఉంటుంది. ఆ స్నాక్ పేరేంటి?
ఎటు నుంచి చదివినా సేమ్ ఉంటుందా?
సేమ్ ఉంటుంది.
చెగోడి పకోడీ కాదు, చిబజ్జీ కాదు, మిక్చర్ కాదు, తెలియదు ఏంటో చెప్పు.
చెప్పనా? చూపించనా?
చెప్పు, చూపించు.
టట్టడాయ్.
కొంపది సమోసానే ఇది.
మజాక్ అవుతుందారు.
ఏంటిది వచ్చి సమోసా పేరే కాదే, ఎట్టి చూసినా ఒక షేప్లో ఉంటుంది.
చూడు ఎట్టు
ఇదేంటి వేరే షేప్లో ఉంది? ఇది హిల్ సమోసాలా ఉంది, ఇది హిల్ గుట్టలాగా.
సమోసా ఏంది ఏదో ఒకటి సమోసా చేసా మమ్మీ, మిర్చితో కాంబినేషన్ తిని ఎట్లుందో చెప్పు.
బాగుంది.
అయ్యా ఏ తిను, ఏం కాదులే.
డైటింగ్లో ఉన్నా, లేకపోతే తినేవాడిని.
ఒక ముక్క తిని ఎలా ఉందో మన ఆడియన్స్కి చెప్పు ఫస్ట్. ఒక ముక్క తిను, ఆ మిర్చితో తిను.
తింటే డైటింగ్ పాడవుద్దామా అని.
బాగుంది.
సమోసా ఎటు నుంచి చదివినా సేమ్ కదా. ఇంకా 2-3 పదాలు చెప్పు.
టమాటా,
టమాటా,
కిటికీ,
వికట కవి. అదొకటే నాకు వచ్చింది, మిగతా రెండు మా ఆయన చెప్పేశాడండి. మీకు ఎవరైనా తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటి చెప్పినా, బంగారానికి ఇష్టమైన పన్నీర్ పిజ్జా చేద్దాం అనుకుంటున్నా.
ఇక ఆవిడకి ఇష్టమైన అన్నీ మొత్తం. నేను జనరల్గా అయితే బయట అనుకో సమోసాల లోపల అది మసాలా తినను, మసాలా పడేసి ఇది మాత్రమే తింటా. ఇంట్లో చేసావు కాబట్టి తిన్నా.
సేమ్. Thank you మమ్మల్ని. ఎలా ఉంది?
బాగుంది, కానీ నా డైటింగ్ పాడవద్దని ఒకటే తిన్నా.
ఓకే, పర్లేదు, ఇది పాప తినేస్తుంది, దానికి ఇష్టం.
బాగుంది.
ఇదండి ఇవాళ మా సమోసా గాథ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to ishmartmalayaja. చాలా రోజుల తర్వాత బయట ఫుడ్ తింటున్నాను.
చెప్పమ్మా.
టేస్ట్ ఫుల్, చెట్టు మీద పండిన కాయ.
వాచ్మెన్ రా, ఇక్కడ కాయలు దెబ్బకెళ్తారు. గో. చెట్టెక్కి కూర్చొని చూసేవాళ్ళం కానీ చెట్టు కింద కూర్చొని కూర్చేవాళ్ళు నిన్నే చూస్తుంది.